Hi friends, welcome back to our channel. ఈరోజు పాలకూర విత్ ఎగ్ చేసాము. అది ఎలానో చూద్దాం రండి. ఫస్ట్ ఒక కడాయి పెట్టి టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక నాలుగు ఎల్లిపాయలని పెద్ద సైజులో ఉండేటట్లు దంచి ఇలా వేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ని వేసుకొని ఈ రెండు గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసి మనం ముందుగా వాష్ చేసుకున్న పాలకూరని వేసుకోవాలి. ఇలా పాలకూరని వేసినాక ఫైవ్ మినిట్స్ ఉడికితే వాటర్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా వాటర్ అంతా దగ్గర అయ్యేలాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఒక టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఇలా టూ ఎగ్స్ని పగలగొట్టుకోవాలి. ఇలా పగలగొట్టుకొని పెద్ద పెద్ద పీసెస్ ఉండేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనిచ్చాలి. దీన్ని చపాతీలోకి కానీ అన్నంలోకి ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీ ప్రాసెస్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. మేమైతే చపాతీలోకి ట్రై చేసాము. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి.